హాయ్ అండి, మొత్తానికి ఈరోజు వచ్చేసేసి నా పూజ అంతా అయిపోయింది. అయిపోయేసేసి పార్లర్కి కూడా వచ్చేసేసాను. నెక్స్ట్ నేను మార్నింగ్ వచ్చేసేసి బాబు వాళ్ళకి తలంటు మసాజ్ చేస్తూ మీకు చూపించాను కదా. అదేంటంటే మనము నెలలో 1-2 సార్లు పిల్లలకి తలకి బాగా నువ్వుల నూనె మసాజ్ చేసి, వాళ్ళకి బాడీకి కూడా పిల్లలకి నువ్వుల నూనెతో మసాజ్ చేసి, వాళ్ళకి కొంచెం సున్నిపిండి తీసుకొని దాంతో వాళ్ళకి తలంటు స్నానం చేసాము అంటే, నెక్స్ట్ కుంకుడుకాయలు, కొంచెం వేపాకు, మందారం ఆకులు, షీకాకాయి ఇవన్నీ కూడా వేసేసేసి మనము బాగా ఉడకబెట్టి దాన్ని కొంచెం మిక్సీకి కొట్టి ఒక క్లాత్లో జ్యూస్ తీసుకోవాలి. ఇలా జ్యూస్ తీసి పక్కన పెట్టుకొని పిల్లలకి నెలలో 2 సార్లు నువ్వుల నూనెతో బాడీ అంతా కూడా, నెక్స్ట్ తలకి మొత్తం కూడా తలంటి బాగా, ఇది అభ్యంగ స్నానం అంటారు. చాలా చాలా హెల్త్కి మంచిది. పిల్లలు బాగా గ్రో అవుతారు. వాళ్ళకి ఎలాంటి దిష్టిలున్నా అవన్నీ కూడా పోతాయి. బ్లడ్ సర్క్యులేషన్ జరిగి, ఇది పెద్దవాళ్ళకే కాదు, పిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇలాగని మనం చేసుకున్నామంటే చాలా ఆరోగ్య సమస్యలు మనకి రాకుండా ఉంటాయి. ఇదంతా కూడా మనకి పూర్వకాలం నుంచి వస్తుంది. కాకపోతే ఇప్పుడంతా ఫ్యాషన్ అయిపోయింది, ఎవరు ఇది పాటించట్లేదు. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఇలా నువ్వుల నూనెతో నెలలో 2 సార్లు మసాజ్ చేసుకొని ఇలాగా కుంకుడుకాయ షాంపూ, అంటే కుంకుడుకాయ షాంపూ తయారు చేసుకోవాలి. నీట్గా తయారు చేసుకొని ఆ షాంపూతో తలంటు కానీ చేసామంటే చాలా చాలా బాగుంటుంది. చుండ్రు క్లియర్ అవుతుంది, బాగా మురికిపోద్ది, చాలా బాగుంటుంది. హెల్తీగా ఎంతో పెద్ద భారం దిగినట్టు ఉంటుంది, అంత బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇలా రెగ్యులర్గా చేసుకుంటూ ఉండండి. నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే.